They really proud of you. You made us proud. నన్ను ఒక మాట చెప్పాలంటే ప్రభుత్వ విద్య పరువుని మీరు అందరు కాపాడారు. ఈరోజు అందరూ డిస్కస్ చేస్తున్నారు. క్యాబినెట్ అయిన తర్వాత కూడా, క్యాబినెట్ అయిన తర్వాత మంత్రులందరూ కూడా వచ్చి, ఈ మ్యాజిక్ జరిగింది ఈసారి, చాలా బాగా చేశారు, ఇంకా డ్రైవ్ చేద్దాం, కమిట్మెంట్ పెరిగింది. ప్రజాప్రతినిధుల్లో సక్సెస్ వచ్చేగల కమిట్మెంట్ పెరిగింది. మీ ఎగ్జామ్ ఏమో నాకు ఎగ్జామ్ లాగా అనిపించింది. అడగండి వేదిక మీద అందరూ తెలుసు, ఇదేదో నాకు ఎగ్జామ్, దేవాంశ ఎగ్జామ్ రాసినా అంత టెన్షన్ పడేవాడు కాదేమో. మీ ఎగ్జామ్ అంటే నాకే టెన్షన్ లాగా ఉంది. ఎలా జరిగింది, ఎవ్రీ డే మాట్లాడుకున్నాను, ఏం జరిగింది, ఎక్కడ ఇష్యూస్ లేదు కదా, ప్రాబ్లమ్స్ ఎక్కడ వచ్చినాయా, చాలా సీరియస్ గా తీసుకున్నాం. So we're very committed to this and reforms కి we're committed and success breed success. ఈరోజు ఒక సక్సెస్ వచ్చింది, మీరు చూడండి నెక్స్ట్ బ్యాచ్ ఇంకా ఇంప్రూవ్ అవుతారు. So success will breed success. ఈ ఫస్ట్ సక్సెస్ కోసం ఈ ప్రభుత్వానికి పది నెలలు పెట్టింది. బట్ ఒక తొలి అడుగు ఇది, తొలి అడుగు మాత్రం ఇంకా చాలా చేయాల్సిన ఉంది.